ఎన్నికలు వస్తున్నాయంటే ఏ రాజకీయ పార్టీ అయినా కూడా తన పార్టీ తరఫున మంచి అభ్యర్థులను నిలబెట్టేందుకు మార్పులు చేర్పులు చేయడం అనేది సహజం. అయితే చంద్రబాబు నాయుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రయత్నాల్ని ఎద్దేవా చేశారు. కాకపోతే గతంలో చంద్రబాబు నాయుడు లైఫ్లో కూడా అదే జరిగింది అన్న అంశాన్ని మర్చిపోయారు. దాంతోపాటు రెండు మూడు కీలక అంశాలని కూడా చంద్రబాబు నాయుడు ఈరోజు మీడియా సమావేశంలో ప్రస్తావించారు. ఆయన చేసిన తొలి వ్యాఖ్యలు చూస్తే,
దానికోసం ఇప్పుడు పదకొండు మంది ఇన్ఛార్జ్ ఒకటేసారి మార్చేశాడు. నలభై ఐదు ఏళ్ళు నేను రాజకీయాల్లో ఉన్నాను, కానీ ఎమ్మెల్యేలకు మంత్రులకు ట్రాన్స్ఫర్లు ఉంటాయని నాకు తెలియదు ఇంతవరకు. అక్కడ దోపిడీ చేసేసి అక్కడ అన్పాపులర్ అయిపోయి ప్రజలు ఎప్పుడెప్పుడు ఈయన వదిలించుకోవాలంటే ఆ పాపాన్ని ఇంకొక నియోజకవర్గానికి అంటగడతాడంట. ఇక్కడ చెల్లని కాసు అక్కడ చెల్లుతుంది. అంటే ఎంత బ్రహ్మాండ వీళ్ళకు.
అంటే ఒక నియోజకవర్గం నుంచి ఒకసారి పోటీ చేసి గెలిచిన తర్వాత ఇక నియోజకవర్గాలు మారకూడదు. అలా మారడం అంటే ఇక్కడ చేసిన పాపాల్ని మరో చోట రుద్దడం అవుతుంది, ఇక్కడ చెల్లని కాస అక్కడ చెల్లుతుందా అన్నారు. కానీ చంద్రబాబు నాయుడు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో చంద్రగిరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచారు. యాక్చువల్లీ చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం చంద్రగిరిలో, ఆ ఊరు చంద్రగిరి నియోజకవర్గంలో ఉంటుంది. సెవెంటీ ఎయిట్లో కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచారు చంద్రబాబు నాయుడు. కానీ ఆ తర్వాత ఎయిటీ త్రీకి వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ వెంకటరమణ నాయుడు చేతిలో పదిహేడు వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఆ తర్వాత ఇక ఎన్టీఆర్ సొంత మామే కాబట్టి తెలుగుదేశం పార్టీలోకి పోయారు. ఎయిటీ ఫైవ్లో మధ్యంతర ఎన్నికల్లో అయితే పోటీ చేయలేదు. ఎయిటీ నైన్కి వచ్చేసరికి kuppam కి వెళ్ళిపోయారు చంద్రబాబు నాయుడు. మరి ఒక చోట ఉన్నప్పుడు అక్కడే ఉండాలి కదా, నియోజకవర్గాలకు ట్రాన్స్ఫర్లు ఏంటి ఎమ్మెల్యేలకు నాయకులకి అంటున్నారు. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం తొలుత చంద్రగిరి నియోజక నియోజకవర్గం నుండి రెండుసార్లు పోటీ చేసి అక్కడ ఓసారి ఓడిపోగానే తర్వాత కుప్పానికి వెళ్ళిపోయారు. కాబట్టి నియోజకవర్గాలు మారడం రాజకీయ నాయకుల జీవితంలో అతి పెద్ద పొరపాటు, అదొక పెద్ద పాపం. ఇక్కడ చెల్లని కాసు అక్కడ చెల్లుతుందా అని చంద్రబాబు నాయుడు అనడం ఎంతవరకు సమంజసం అన్న ప్రశ్న కూడా వస్తుంది. ఎందుకంటే మరి చంద్రబాబు నాయుడు చంద్రగిరిలో ఓడిపోయారు, కానీ kuppam లో ఆ తర్వాత గెలిచారు కదా, అక్కడైతే చెల్లుబాటు అయ్యారు కదా అన్న ప్రస్తావన కూడా వస్తుంది. దాంతోపాటు చంద్రబాబు నాయుడు మరో వ్యాఖ్య కూడా చేశారు. ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ కానీ ఆ పార్టీ అనుబంధ మీడియా కానీ జగన్మోహన్ రెడ్డి లాగా తెలుగుదేశం పార్టీలో ఉండదు, సిట్టింగ్లందరికీ చంద్రబాబు నాయుడు టికెట్లు ఇచ్చేస్తున్నారు అని చెప్పారు. యాక్చువల్లీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు తక్కువ ఉన్నారు, వాళ్ళు రెండు వేల పంతొమ్మిది వేవ్లో కూడా గెలిచారంటే ఆ క్యాండిడేట్లు స్ట్రాంగ్ క్యాండిడేట్లే తెలుగుదేశం పార్టీ తరఫున, వాళ్ళని మార్చే అవకాశాలు తక్కువే ఉంటాయని ఇదివరకు కూడా తెలుసు. కానీ నియోజకవర్గ ఇన్ఛార్జీలను అందరినీ మార్చకుండా అలాగే కంటిన్యూ చేస్తారా అన్న ప్రశ్న ysr congress party నుంచి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి తన క్యాండిడేట్లను మార్పులు చేర్పులు చేయడాన్ని తప్పుపడుతున్న చంద్రబాబు నాయుడు మాత్రం తాను మాత్రం అదే మీడియా సమావేశంలో చెప్తున్నారు, తాను ఐవీఆర్ఎస్ ద్వారా ప్రజాసేకరణ చేస్తాను, వివిధ మార్గాల్లో డేటాను సేకరిస్తాను, సరైన అభ్యర్థుల్ని సరైన చోట నిలబెట్టేందుకు ప్రయత్నిస్తాను అని కూడా చంద్రబాబు నాయుడు చెప్తున్నారు.
అందరి అభిప్రాయాలు తీసుకొని సరైన అభ్యర్థిని నేను ఎంపిక చేసే బాధ్యత తీసుకుంటా. టెక్నాలజీ కూడా వచ్చింది, అభ్యర్థులందరూ ఉన్నారు. ఇంక్లూడింగ్ kuppam లో కూడా ప్రజాభిప్రాయ సేకరణ చేస్తా ఐవీఆర్ఎస్ ద్వారా. అది చేస్తాను, వేరియస్ సోర్సెస్ చేస్తాను. వాళ్ళ క్యాండిడేట్ని చూసి తాడేపల్లి ఆమోదం, మా క్యాండిడేట్ ప్రజామోదం. ఈ నూతన విధానం కూడా నేను ఎవరికి చెప్పను, ఎక్కువ విండో కూడా ఇవ్వను. నాకు తప్ప ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఉండదు. ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ పెడితే లేనిపోయిన అపోహలు వస్తాయి. అవన్నీ పెట్టుకొని ఎవరెవరిని ఏ విధంగా రైట్ ప్లేస్లో పెట్టాలో పెడుతూనే అందరినీ కన్విన్స్ చేసి రాబోయే ఎన్నికల్లో
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి క్యాండిడేట్లు మారుస్తున్నారు అంటే అది క్యాండిడేట్ల మీద కాదు, జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత ఉంది కాబట్టి క్యాండిడేట్లను మారిస్తే ఉపయోగం లేదు, జగన్మోహన్ రెడ్డి మారాలని తెలుగుదేశం పార్టీ ఆర్గ్యుమెంట్ చేస్తూ వచ్చింది. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి తప్పు అయితే, జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత ఉంటే, తెలుగుదేశం పార్టీ మీద విపరీతమైన అభిమానం ఉంటే, చంద్రబాబు నాయకత్వాన్ని ప్రజలంతా కోరుకుంటూ ఉన్నప్పుడు మళ్ళీ ఐవీఆర్ఎస్ ద్వారానో వివిధ మార్గాల్లో సమాచారం సేకరించి సరే సరైన చోట సరైన అభ్యర్థిని నిలబెట్టాలి, నిలబెడతాను అని చంద్రబాబు నాయుడు చెప్పడం ఎందుకు? ఇప్పుడు ఆల్రెడీ ఉన్న ఇన్ఛార్జీలందరినీ యథాస్థితి యథాస్థితిగా వాళ్ళని ఎమ్మెల్యే అభ్యర్థులుగా వాళ్ళకే టికెట్లు ఇస్తే సరిపోతుంది కదా. మరి చంద్రబాబు నాయుడు ఎందుకు మళ్ళీ ఐవీఆర్ఎస్ ద్వారా వివిధ మార్గాల్లో సమాచారాన్ని సేకరించి సరైన అభ్యర్థుల్ని సరైన చోట పెట్టడానికి ప్రయత్నిస్తాను అని ఎందుకంటున్నారు? ఎందుకంటున్నారంటే ఏ రాజకీయ పార్టీ అయినా కూడా సహజంగా చేసే ప్రక్రియ ఇది. ఈ రోజంతా ఎమ్మెల్యేలు నూట యాభై మంది వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడైనా కూడా కాస్త వ్యతిరేకత అన్నది ఉంటుంది. దాన్ని మార్పులు చేర్పులు చేయడానికి అటు ఇటు మార్చుకోవడం అన్నది సహజం. ఈవెన్ తెలుగుదేశం పార్టీలో కూడా ఇప్పుడు నూట నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ తెలుగుదేశం పార్టీకి చాలా చోట్ల ఇన్ఛార్జీలు ఉండొచ్చు. వాళ్ళందరికీ యాజ్ it టికెట్లు ఇస్తే దెబ్బ పడుతుందని చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసు. కాబట్టి ఆయన కూడా సర్వేలు ఇతర సమాచారాల ఆధారంగా మార్పులు చేర్పులు చేసుకోవాల్సిందే, చేసుకుంటామని కూడా చంద్రబాబు నాయుడే చెప్తున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీలో ఇన్ఛార్జీలు మార్చి ఏరే వాళ్ళని పెడితే తప్పు కాదు. ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే తన ఎమ్మెల్యేలని ఇన్ఛార్జీల్ని పక్క నియోజకవర్గాలకు పంపించడం, మార్పులు చేర్పులు చేయడం మాత్రం మహాపాపం అని అయితే తెలుగుదేశం పార్టీ ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉండడం అయితే ఒక ద్వంద్వ ప్రమాణాన్ని చూ సూచిస్తోంది. తానేమో అన్ని విధాలుగా సర్వేలు చేసి అభ్యర్థుల్ని ప్రకటిస్తానని చంద్రబాబు నాయుడు అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి కూడా అలాగే సీక్రెట్గా, అది కూడా తనకున్న ఈ సమాచారం అంతా సీక్రెట్గానే పెడతాను, ఎవరికి అందుబాటులో పెట్టను అని కూడా చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి కూడా అలాగే సర్వేల్లోనూ వివిధ మార్గాల్లో సమాచారం సేకరించుకొని, సరే వీళ్ళ మీద ఆ ఆయా నియోజకవర్గాల్లో వ్యతిరేకత ఉంది కాబట్టి వీళ్ళని పక్కకు పంపించాలి, కొందరిని తీసివేయాలి అన్న నిర్ధారణకు వచ్చి ఉండవచ్చు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేస్తే అది ఘోరం, అది తప్పు, ఆయన పని అయిపోయినట్టే. కానీ మేము చేస్తే మాత్రం సరైన అభ్యర్థుల ఎంపికలో అది ఒక ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్న ప్రక్రియ అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ ఒక ద్వంద్వ ప్రమాణాన్ని పాటిస్తుందా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. ఎవరైనా సరే గెలిచే అభ్యర్థులకైతే టికెట్ ఇచ్చుకోవాల్సిందే. పౌరుషానికి పోయి ఎవరినంటే వాళ్ళని ఇచ్చేస్తాం టికెట్లు అనుకుంటే అంతిమంగా దెబ్బతినేది కూడా రాజకీయ పార్టీలే.